Bigg Boss Telugu season ఎయిట్తో మంచి గుర్తింపు తెచ్చుకున్న వారిలో సోనియా ఆకుల ఒకరు. అంతకుముందు సంచలన దర్శకుడు ఆర్జీవీ తెరకెక్కించిన కొన్ని సినిమాల్లో నటించిన సోనియాకు పెద్దగా గుర్తింపు రాలేదు. అయితే ఎప్పుడైతే బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టిందో అప్పటి నుంచే ఆమె పేరు మార్మోగిపోయింది. ఇక హౌస్లోని తన ఆట మాట తీరుతో బిగ్ బాస్ ఆడియన్స్ను బాగా ఆకట్టుకుంది. అయితే నిఖిల్, పృథ్వీల విషయంలో ఆమె ప్రవర్తించిన తీరు చాలా మందిని హర్ట్ చేసింది. ఇదే క్రమంలో ఆమె ఆట తీరు కూడా మారిపోయింది. ఫలితంగా చివరి వరకు బిగ్ బాస్ హౌస్లో ఉంటుందనుకున్న సోనియా నాలుగో వారంలోనే బయటకు వచ్చేసింది. నామినేషన్స్లో తక్కువ ఓట్లు పడడంతో ఎవరూ ఊహించని విధంగా బయటకు వచ్చింది సోనియా. ఇక బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చాక కూడా సోనియా పేరు బాగా వినిపిస్తుంది. పలు ఇంటర్వ్యూల్లో భాగంగా బిగ్ బాస్ షోపై సంచలన వ్యాఖ్యలు చేసింది. ఇలా ఏదో ఒక విషయంతో తరచూ వార్తల్లో నిలుస్తున్న సోనియా తన ఫ్యాన్స్కు ఒక సర్ప్రైజ్ ఇచ్చింది. తన బాయ్ ఫ్రెండ్ యష్తో సైలెంట్గా నిశ్చితార్థం చేసుకుంది. నవంబర్ ఇరవై ఒకటిన కేవలం ఇరు కుటుంబ పెద్దల సమక్షంలో సోనియా యష్ల నిశ్చితార్థం జరిగినట్లు తెలుస్తుంది. ప్రస్తుతం సోనియా ఎంగేజ్మెంట్కు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. పలువురు బుల్లితెర ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు సోనియా యష్లకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. కాగా బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడే తన బాయ్ ఫ్రెండ్ గురించి చెప్పుకొచ్చింది సోనియా. యష్తో తనకు మూడేళ్ల పరిచయం ఉందని, బిగ్ బాస్కు వెళ్లే ముందే వివాహం చేసుకోవాలనుకున్నామని, అయితే బిగ్ బాస్ ఛాన్స్ వదులుకోవద్దని స్వయంగా యష్ తనకు రియాలిటీ షోకు పంపాడని కూడా చెప్పింది సోనియా. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే do like, share, subscribe. Thanks for watching.